నెల్లూరు చింతపకిల పులుసు ఎంత కమ్మగా ఉంటుందంటే నోట్లో అలా వేసుకుంటే ఇలా కరిగిపోయేటట్టు ఉంటుందిగా. ఇదైతే మనకి పదార్థాలు టమోటాలు, ఆనియన్స్, పచ్చిమిర్చి, కొత్తిమీర, కరివేపాకు, అల్లం, తెల్లగడ్డలు ఇవన్నీ తీసుకొని పక్కన పెట్టుకోండి కడిగి. చింతపండు అయితే క్వాలిటీ అయిన చింతపండు తీసుకోండి, ఎర్ర చింతపండు తీసుకోండి, పులుసు అదిరిపోతుంది. అదే నల్ల చింతపండు అనుకోండి అంత టేస్టీగా ఏమి ఉండదు. దీనికి మెయిన్ ఇంగ్రీడియంట్స్ ఏంటంటే చింతాకు. ఈ చింతాకునైతే మనము లేతగా ఉండేదే తీసుకోవాలి. పక్కిలు అయితే నవ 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 అంటే రోడ్డు పక్కన అమ్ముతూ ఉండేరండి. మన బండి అయితే యూటర్న్ తీసుకొని పక్కిల పులుసు చాలా రోజుల నుంచి అనుకుంటున్నాను. దీంట్లో అయితే ఉప్పు పసుపు వేసి మళ్ళీ కడుక్కోండి నీట్గా, నీసు వాసన పోతుంది. ఇప్పుడైతే పులుసుకి మెయిన్ ఇంగ్రీడియంట్స్ ఏంటంటే మెంతులు, ఆవాలు దూరగా వేయించుకొని పక్కన పెట్టుకోండి. అదే కడాయిలో కొంచెం ఆయిల్ వేసుకొని పోపు మెయిన్ ఇంపార్టెంట్. పోపు యాగిందే ఏది వేయకూడదు, ఎందుకంటే పోపు వల్ల మంచి స్మెల్ అనేది వస్తుంది కదా. ఇప్పుడైతే ఆనియన్స్ సన్నంగా కాదులేండి, ఒక మోస్తారుగా తరుక్కోండి, మరి సన్నంగా అవసరం లేదు. ఆనియన్స్లో కొంచెం ఎండుమిరపకాయ కూడా వేసుకోండి. ఎండుమిరపకాయ, పచ్చిమిరపకాయ అన్నీ తగిలినప్పుడే కదా పులుసుకి మంచి టేస్ట్ అనేది వస్తుంది. ఆనియన్ పెద్దగా ఏం కుక్ అవ్వాల్సిన అవసరం లే, 50% కుక్ అయితే చాలు, మంచి స్మెల్ అయితే బయటకు వస్తుంది. మరీ కుక్ అవ్వకుండా ఉంటే పచ్చి వాసన వస్తుంది. దీంట్లో అయితే టమోటాలు వేసుకోండి, ఒక మోస్తారుగా కట్ చేసుకొని వేసుకోండి. ఎందుకంటే చేపను బట్టి మనం టమోటాను కట్ చేసుకోవాలి. పెద్ద చేప అనుకో పెద్ద పెద్దవి కట్ చేసుకోవచ్చు, చిన్న చేప అనుకో కట్ చేసుకున్నామనుకో చేపకి పులుసుకి అదిరిపోతుందిగా.
కర్రీలో మెంట్ అయిపోతుంది. అందుకు ఇప్పుడైతే పచ్చిమిరపకాయలు సన్నంగా ఘాట్లు పెట్టుకొని వేసుకోండి. దాంట్లోనే కరివేపాకు వేసుకోండి.
పచ్చిమిర్చి అయితే ఘాట్లు కాకుండా ఇలాగ చీలికలుగా చేసుకొని కొంచెం కొత్తిమీర వేసుకొని అల్లం తెల్లగడ్డ అప్పటికప్పటికి నూరుకున్నదైతే కమ్మటి రుచిగా ఉంటుందిగా.
ఇప్పుడైతే మన రోట్లో అప్పటికప్పటికి నూరుకున్న అల్లం తెల్లగడ్డ పేస్ట్ మాత్రము ఒక మోస్తారుగా నూరుకొని అలా దబీలంటే కూరలో వేసేయండి.
అప్పటికప్పటికి అల్లం వెల్లుల్లి పేస్ట్ రుబ్బుకున్నామంటే చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుందా. ఇప్పుడైతే దబీలంటే మన టమాటాలో వేసుకోండి. తినేదానికి కూడా చూసేదానికి కూడా అట్రాక్టివ్గా ఉండాలి. మాట్లాడేటప్పుడు దబీలు అంటుందని అనుకోబాకండి, ఎందుకంటే మాట్లాడేటప్పుడు కూసంత మనకి ఇంట్రెస్ట్ ఉండాలిగా, అందుకోసమే దీన్ని అయితే అటు ఇటు ఇటు అటు అల్లం వెల్లుల్లి పేస్ట్లో ఉండే మసాలా అంత పచ్చి అంత పోయేంత వరకు అనేసిన తర్వాత చూడండి ఎంత మంచి స్మెల్ వస్తుంది. స్మెల్ మీకు వినిపిస్తుందా? నాకు ఒక్కదానికి వినిపిస్తుందిలే. ఇప్పుడైతే మనము ఇందాక తెచ్చుకున్న చింతాకుల్లా దాన్ని సన్నంగా కట్ చేసుకోండి. మరి పెద్దదానికో కుక్ అవ్వటానికి కొంచెం ఇబ్బంది అవుతుందా, ఎందుకంటే చేపలు చిన్నవి కాబట్టి.
అది ఆడ దొరికిన ఆడ మడతేస్తా.
మెయిన్ పక్కిలు అయితే చాలా చాలా టేస్టీగా ఉంటాయండి తింటూ ఉంటే. వాటిని రోడ్డు పక్కన అప్పటికప్పుడు ఫ్రెష్గా అమ్ముతూ ఉంటారు వలలేసి, అవైతే ఇంకా టేస్టీగా ఉంటాయి. ఫ్రిడ్జ్లో గట్రా పెట్టి వండినవి అంత టేస్టీగా ఉండకపోవచ్చు. ఇప్పుడైతే మన చింతాకు టమోటా అయితే నైస్గా కుక్ అయ్యిల్లా దాంట్లోకి మన పక్కిలు వేసేద్దాం. ఇవి మరీ చిన్నవి కాదు, కొంచెం తినేటప్పుడు మాత్రం చూసుకొని తినండి. దీంట్లోకి అయితే ఉప్పు, కారం, పసుపు, ధనియాల పొడి, కల్లుప్పు, కూసంత కొత్తిమీర, కరివేపాకు వేసుకోండి. చిన్నప్పుడు మా అమ్మమ్మ చెప్తుండేది, బాలింతలకి ఈ పక్కిల పులుసు పెడితే పాలు పడతాయని చెప్పేది మా అమ్మమ్మ. ఈ పక్కిలు వేసుకొని పక్కన సంగడ పెట్టుకొని కలుపుకొని తింటూ ఉంటే స్వర్గం స్వర్గం కనిపిస్తుందండి. అంత టేస్టీగా ఉంటుంది. ప్రతిసారి స్వర్గం కనిపిస్తుందని మీరు అనుకోబాకండి. మనం చేసుకునే పదార్థాన్ని తినేదానికే కదా మనం సంపాదించేది మెయిన్. ఇప్పుడైతే చూడండి, మన పక్కిళ్ళు దాంట్లోకి చింతపండు బాగా పిండేసిన తర్వాత వాటర్ నైస్గా సైడుల నుంచి పోయండి. మధ్యలో పోసినామంటే ముక్క చిదిగే అంత. ఆవాలు మెంతులు వేయించి పెట్టుకున్నాం కదా, దాన్ని పొడి అప్పటికప్పటికి మనం పొడి కొట్టుకొని అలా కర్రీస్లో వేసుకున్నామంటే దాని రుచి అమోఘంగా ఉంటల్లా. ఏమంటారు? తింటూ ఉంటే ఇంకొంచెం తినురా అన్నట్టు ఉంటుంది. ఇప్పుడైతే ఈ పొడిని కూడా తీసుకొని మన పులుసులో వేసుకోండి. ఈ పులుసుని ఏంటంటే కొంచెం సన్నటి సెగ మీద చేసుకోవాలా. ఎక్కువ హెవీగా పెట్టినామంటే చిన్న చేపలు కాబట్టి చిదికిపోయే ఛాన్స్ ఎక్కువగా ఉంటుంది. ఇప్పుడైతే కొంచెం కరివేపాకు వేసుకోండి. స్మెల్ కూడా మధ్య మధ్యలో కరివేపాకు కొత్తిమీర యాడ్ చేస్తుంటే బాగుంటుంది. ముక్క అలా బాగా ఉడికిన తర్వాత మామిడికాయ వేసుకోండి. ఎక్కడ మామిడికాయ చిదక్కుండా ఉంటుంది. అందుకోసమే ఇప్పుడైతే ఆ మామిడికాయ పులుసు ఒరెవ్వ కొత్తిమీర జల్లుకొని సిమ్ములో ఉడుకుతూ ఉంటే ఆ వాసనకి మన చుట్టుపక్కల వాళ్ళు పలానా మధు ఇంట్లో చేపల కూర అంటారుగా. దీన్ని పెట్టుకొని అంత వేడి అన్నం పెట్టుకొని తినండి.